ఓ మీరా?
జ్యోతి, పూలు బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
ఇవి అలాంటి ఇలాంటి పూలు కాదు జ్యోతి, తారాజువ్వలట. మనసులు కలిపేస్తాయట.
అలా అని ఎవరన్నారు?
సింహాచలం చెప్పాడు.
అంటే ఆ రోజు దీపావళి రాత్రి మన ఇద్దరి చేతులు కలిపాడే అతనేనా?
అతనే. పువ్వులిచ్చి డబ్బులు కూడా పుచ్చుకోలేదు. అదేమంటే నీ పెళ్లి రోజు నాకింత పప్పు అన్నం పెడితే చాలు అన్నాడు.
పెళ్ళా?
అవును జ్యోతి, మన ఇద్దరి పెళ్లి. ఆ రోజు శిల్పాల మధ్య నేను చూసినప్పుడే నా జీవితంలో ఆనందాన్ని మలచడానికే వచ్చామనుకున్నాను.
నేను చూడలేనని మీకప్పుడు తెలియదుగా.
తెలిసాక మారిపోయేది ప్రేమ కాదు జ్యోతి. మన ఇద్దరి పెళ్లి అయ్యాక యాక్సిడెంట్ అయి ఎవరో ఒకరి చూపు కరువైందనుకో.
అంత మాట అనకండి. నాకు కళ్ళు రావాలని కోరుకోండి గాని మీకు కళ్ళు పోవాలని మాత్రం కోరుకోవద్దు.
జ్యోతి, నిన్ను పెద్ద పెద్ద డాక్టర్లకు చూపిస్తాను, నీ కళ్ళు పరీక్ష ఇస్తాను.
అప్పటికి నాకు చూపు రాకపోతే?
ఓ నీ కళ్ళలోన వెలిగిస్తాను దీపాలు, నా కళ్ళతోనే చూపిస్తాను లోకాలు.
అవునా? అది ఏమిటి?
ఒక ఆలయం,
ఆలయంలో
ఒక దేవి ఉంది,
ఆ దేవి ఎలా ఉంటుంది?
ఈ దేవిలాగే ఉంటుంది.
అది ఏమిటి?
ఒక ఆలయం. నీ కళ్ళలో నా వెలిగిస్తాను దీపాలు, నా కళ్ళతోనే చూపిస్తాను లోకాలు.
అయితే అది ఏమిటి?
నీలాకాశం
ఆకాశంలో
ఒక మేఘముంది,
ఆ మేఘం ఎలా ఉంటుంది?
అది నీ పైటలాగే ఉంటుంది. నీ కళ్ళలోన వెలిగిస్తాను దీపాలు, నా కళ్ళతోనే చూపిస్తాను లోకాలు.
ఆ
అది ఏమిటి?
నీలాకాశం.
నా కళ్ళలో నా వెలిగేను మణి దీపాలు, ఆ కాంతిలో నా చూసేను నవరూపాలు.
అది ఏమిటి?
ఒక సాగరం,
ఆ సాగరంలో
ఒక రాగముంది,
ఆ రాగం ఎలా ఉంటుంది?
నీ అనురాగంలాగే ఉంటుంది.
అది ఏమిటి?
ఒక సాగరం,
అది ఏమిటి?
నీలాకాశం,
మరి అది ఏమిటి?
ఒక ఆలయం.